నల్గొండ హజరత్ సయ్యద్ షా లతీఫుల్లా ఖాద్రి దర్గా గణనీయమైన చరిత్ర కలిగి ఉందని నల్గొండ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి తెలిపారు. గంగా జమున తహజీబ్కు నల్గొండ హజరత్ సయ్యద్ షా లతీఫుల్లా ఖాద్రి దర్గా నిదర్శనమని తెలిపారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని హజరత్ సయ్యద్ షా లతీఫుల్లా ఖాద్రి ఉర్సు కమిటీ ఇనాందార్ ముతవల్లిల ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ హజరత్ సయ్యద్ షా లతీఫుల్లా ఖాద్రి దర్గా గణనీయమైన చరిత్ర కలిగి ఉందని, ప్రతి సంవత్సరం దేశంలోని పలు రాష్ట్రాల నుండి భక్తులు భారీగా తరలివస్తారని తెలిపారు. అక్టోబర్ 9న గంధం ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించారని అన్నారు. ప్రతిసారిలాగానే ఈసారి దాదాపు నెల రోజుల పాటు ముతవల్లీలు, ఇనాందారులు ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా కన్నుల పండుగలా నిర్వహించనున్నట్టు వెల్లడించారు. గంగా జమున తహాజీబ్కు నల్గొండ హజ్రత్ సయ్యద్ షా లతీఫుల్లా ఖాద్రి దర్గా నిదర్శనమని తెలిపారు. కులమతాలకు అతీతంగా ఈ ఉర్సు ఉత్సవాలు ఎన్నో సంవత్సరాలుగా నిర్వహించడం నల్గొండకే గర్వకారణమని తెలిపారు. దర్గా ఘాటు రోడ్డుకు మంత్రి కోమటిరెడ్డి ప్రత్యేక చొరవతో పనులు ప్రారంభమైనప్పటికీ కొందరు కావాలని రాజకీయ దురుద్దేశంతో అడ్డంకులు సృష్టిస్తున్నారని అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని అధికారులను కోరారు. గంధం ఊరేగింపులో స్వయంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొననున్నట్టు తెలిపారు. అనంతరం గుమ్ముల మోహన్ రెడ్డి అధికారులు, ఉర్సు కమిటీ సభ్యులు, ఇనాందార్ ముతవల్లీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉర్సు గోడపత్రికను ఆవిష్కరించారు. అనంతరం కమిటీ సభ్యులు, ఇనాందార్ ముతవల్లీలు దర్గా ప్రాంగణంలో మౌలిక సదుపాయాల మెరుగుదలపై నివేదికను మున్సిపల్ అధికారి డిఈ అశోక్కు అందజేశారు. అక్టోబర్ 9న స్థానిక మదీనా మసీదు నుండి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల మీదుగా గంధం ఊరేగింపు, 10న దీపాలంకరణ, 11న ప్రముఖ ఖవాలీ కార్యక్రమం నిర్వహించనున్నట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారి డిఈ అశోక్, మాజీ కౌన్సిలర్ నవీన్ గౌడ్, మాజీ కౌన్సిలర్లు ఇబ్రహీం, ఇంతియాజ్, సిపిఎం నాయకులు సయ్యద్ హాషం, అడ్వకేట్ మసీయుద్దీన్, ఇనాందార్ ముతవల్లీలు సయ్యద్ సమీయుల్లా ఖాద్రి, సయ్యద్ గౌసుల్లా ఖాద్రి, సయ్యద్ ఉబేద్ ఖాద్రి, సల్మాన్ ఖాద్రి, అవయీస్ ఖాద్రి, తబరీస్ ఖాద్రి, రయన్ ఖాద్రి, ఉర్సు కమిటీ వైస్ ప్రెసిడెంట్లు Hasham, advocate Tagore, Imtiaz Hussain, general secretary Samad, committee సభ్యులు జియావుద్దీన్, పాషా, ఇర్ఫాన్, షఫీ తదితరులు పాల్గొన్నారు.
మీరు గతంలో ఏ విధంగా చేసారో ఆ విధంగా ఏర్పాటు చేసే విధంగా ఉండాలని. ఎందుకంటే స్థానిక కౌన్సిల్ బాడీ లేదు, లోకల్ బాడీ లేదు కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. మాజీ మున్సిపల్ చైర్మన్ బుచ్చివాడి గారు కూడా వచ్చిపోయాడు, పేరు పని రాలేకపోయాడు. మనం గతంలో ఏ విధంగా చేసుకున్నామో ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టిలో ఉంది. ఆల్రెడీ ఈ పండుగ గురించి, ఉర్సు గురించి దృష్టిలో ఉంది. వేరే కార్యక్రమంలో రాలేకపోతున్నాం. ఆ రోజు రావడానికి ప్రతి సంవత్సరం లాగా వస్తారు కాబట్టి మనము దానికి ఎలాంటి సందేహం లేదు. మనం ఉర్సుని ఏ విధంగా గతంలో జరిగిన పనిను అంత ఘనంగా వచ్చే విధంగా మంచి జరుపుకునే విధంగా మనం ముందుకు పోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మనందరి కోరిక, నాకు తెలిసి నేను 2006లో జడ్పీటీసీ అయినా ఇక్కడికి అప్పుడు ఎప్పుడు వస్తుంటారు కోమటి వెంకట సార్ గౌరవాధ్యక్షుడు. ప్రతిసారి ఇక్కడ ఉర్సు మీటింగ్లో సార్ ఈ గుట్ట మీదకి పోవాలంటే పెద్దలు పిల్లలు చిన్నపిల్లలు పోవాలంటే ఇబ్బంది అవుతుంది, రోడ్డు కావాలంటే ప్రతి సంవత్సరం అడిగేది నాకు తెలిసిన వరకు. ఆ అల్లా దయ వల్ల, దేవుని దయ వల్ల ఇప్పుడు రోడ్డు కూడా పడుతుంది. వచ్చే ఉర్సు నాటికి పూర్తవుతుందని ఆశిస్తున్నాం. మనందరం ఆ రోడ్డు తీసుకొచ్చేందుకు సంతోషపడుతూనే కొంతమంది కావాలని వెంకట సార్ కొద్దిగా డిస్టర్బ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఈ గుట్టకున్న 700 సంవత్సరాల నుంచి ఉన్న పూర్వ వైభవం కంటే ఈ రోడ్ వేయడం వల్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో పేరు మంచిగా వస్తుంది. దానికి మనందరం గర్వకారణంగా చెప్పుకోవాలి. కానీ కావాలని కొంతమంది దాన్ని వేరే విధంగా తీసుకుపోతున్నారు. దాన్ని తీసుకుపోవడం మనం అడగడం మన బాధ్యతే, తీసుకుపోయేది మన బాధ్యత అవుతుంది. అంటే డెవలప్మెంట్ అనేది ఆపొద్దు. యాక్చువల్గా 140 కోట్లతోని బ్రహ్మంగారి గుట్ట కావచ్చు, అలాగే లతీఫ్ సాబ్ గుట్ట కావచ్చు, 140 కోట్లతో పని నడుస్తున్నప్పుడు మనం అందరూ హర్షించాలి దాన్ని.
वो भी कमिश्नर से मोहन रेड्डी साहब इंतज़ाम करा के, तो मिनिस्टर साहब के सदारत में उन्होंने यहाँ के सदर रहने की वजह से मिनिस्टर साहब तक ये पैगाम पहुँचा के बाकी के काम पूरे सीढ़ियाँ कंप्लीट हो गए तो ठीक रहेगा। इस साल कंप्लीट करे सरकार, गए साल भी म्यूनसिपालिटी से 100 सीढ़ियाँ कंप्लीट करे। बाकी के यहाँ से जो मेंटेनेंस है ऊपर भी साफ सफाई बाकी की चीज़ें करना है। और एक क्या है, पूरे अखबारात में ये टोटली स्टेट का फेस्टिवल है। महाराष्ट्र, कर्नाटका, वहाँ से भी कई हमारे लोग संगारेड्डी से भी परसों गए इस बार आके हमारे पास मेहमान के तौर पे आए थे। तो पूरा स्टेट का लतीफ़ुल्लाह कादरी साहब का बहुत बड़ा होता, एक महीना चल रहा, पहले 15 दिन 20 दिन ऐसा चल रहा था। हमारा महीना 1.5 महीने तक भी जितने भी है हर इतवार को तो एक बड़ी लाइन रहेंगी, हर सूड़ी के एक 10, 15, 20 यहाँ से वहाँ तक मजमा दिखेगा। मैं जितने भी अखबारात वाले हैं उनको हाईलाइट करके हर आदमी में पहुँचने से सेकुलर एक लतीफ़ुल्लाह कादरी का आल जमात जितने भी उनके वहाँ तक पहुँच के है, ये चीज़ वहाँ तक जाने में कोशिश करना चाहिए।
आज मुशावरती इजलास हुआ जिसमें जो है बहुत सारे उमूर पर बात हुई और जो है म्युनिसिपल डी साहब को एक नुमाइंदगी दी गई और तफसीलात से आगाह किया गया। उर्स शरीफ सैयद लतीफ़ुल्लाह शाह क़ादरी रहमतुल्लाह अलैह का 9 अक्टूबर को होगा। उर्स जो है मदीना मस्जिद से निकलेंगे और शहर के अहम शाहराह से होते हुए दामन को में आएगा। दूसरे दिन जो है जुम्मे के दिन जुम्मा मस्जिद अव्वल तालुकदानी में जलसा होगा, जिसमें अज़मत औलिया के ताल्लुक़ से बयान होगा। और तीसरे दिन क़व्वाली, हफ्ते के दिन क़व्वाली होगी। ये 3 दिन के 6 रोज़ का प्रोग्राम का चार्ट है। आप तमाम महबूबान औलिया कराम से दरख्वास्त करता हूँ कि वो ज़्यादा से ज़्यादा तादाद में शिरकत करके इस उर्स शरीफ को कामयाब बनाएं। शुक्रिया।
మన ప్రతి సంవత్సరము ఉర్సు హజరత్ సయ్యద్ లతీఫుల్లా షా ఖాద్రి నల్గొండ ఉర్సు ఉత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అక్టోబర్ 9 నుంచి 3 రోజులు కార్యక్రమాలు జరుగుతాయి, ఉత్సవాలు జరుగుతాయి. 9వ తారీఖు నాడు గంధము మదీనా మస్జిద్ నుంచి బయలుదేరి మళ్ళీ లతీఫ్ సాబ్ గుట్ట మైదానంలోకి రావడం జరుగుతుంది. రెండవ రోజు దీపారాధన ఉంటుంది. మూడవ రోజు హవాలీ ప్రోగ్రాం ఉంటుంది. ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు కూడా వస్తారు, అఫీషియల్స్ కూడా వస్తారు, అందరు వస్తారు. ప్రత్యేకంగా అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తారు. ప్రతి సంవత్సరం చాలా ఉత్సాహంగా జరుగుద్ది. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రజలు ఇక్కడ తమ ఆధ్యాత్మికతను తెలుపుతూ గుట్ట దగ్గర తన మొక్కులు తీర్చుకుంటారు. కావున ఇట్టి కార్యక్రమానికి అందరూ ప్రజలు రావాలి. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ జిల్లా యంత్రాంగం తరపున చేయడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అందరూ రావాలని ఉత్సవ కమిటీ తరపున కోరుకుంటూ ధన్యవాదాలు.
అక్టోబర్ 9 నాడు సయ్యద్ లతీఫుల్లా షా ఖాద్రి ఉర్స్ ఉత్సవాలను నల్గొండ పట్టణంలో మన రాష్ట్ర మంత్రి గారు ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగే ఈ ఉరుస్ ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరిగే ఈ ఉత్సవాలను మదీనా మస్జిద్ నుంచి ప్రారంభమై మళ్ళీ మెట్ల దగ్గరకు వస్తుంది. అలాగే అందరూ అన్ని కులాలు మతాలు అతీతంగా జరిగే ఈ పండుగను అందరూ భారీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
अक्टूबर 9 तारीख को दरगाह हज़रत सैयद शाह लतीफ़ुल्लाह क़ादरी का उर्स शरीफ मनाया जा रहा है और इस उर्स शरीफ में उर्स प्रेसिडेंट हज़रत सैयद शाह लतीफ़ुल्लाह क़ादरी के उर्स प्रेसिडेंट कोमरेड्डी वेंकट रेड्डी साहब भी इसमें हाजिर हो रहे हैं। आप पब्लिक को, आप सबको इसमें तशरीफ़ लाकर कामयाब करने के लिए कोशिश कर रहा हूँ। और दूसरे दिन 10 तारीख को जलसा अज़मत औलिया तालुकदारी में मुनक़िद किया जा रहा है।